శ్రీ గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయ నమః. నా వీడియో చూసి వీక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా మీకు మంచి జరగాలని ఆ సర్వేశ్వరుని ప్రార్థిస్తున్నాను. ఇకపోతే ధనుసు రాశి, శ్రీ విశ్వావసునామ సంవత్సరం ధనుసు రాశి మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వాషాఢ ఒకటి రెండు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం ధనుసు రాశిలో వస్తాయమ్మా. వీరికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. రైట్. ఇకపోతే ఈ రాశిలో ఉన్న స్త్రీలకి పురుషులకి ఈ సంవత్సరం బాగుంది. గతంలో కంటే ఈ సంవత్సరం అన్ని రకాలుగా బాగుందండి. జీవన విధానం బాగుంది. గతంలో ఉన్న సమస్యలు మబ్బు వెన్ను విడిపోయి చెప్పుకోవచ్చు. మీకు ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉంటుంది. అలాగే అనేక సేవా కార్యక్రమంలో పాల్గొంటారు మీరు. స్వశక్తితో పాటు గ్రహ బలం, దైవ బలం తోడు ఉంటాయి మీకు. మనోధైర్యంగా అడుగు ముందుకు వేస్తారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఏ వృత్తిలో ఉన్నవారైనా సరే ఏ వృత్తిలో ఉన్నవారైనా సరే ఆ వృత్తిలో రాణింపు ఉంటుంది మీకు. గౌరవ పురస్కారం కూడా లభిస్తాయి మీకు. ఉపశమనం లభిస్తుంది మీకు. ఎంతటి వారినైనా సరే మీ మాటలతో, మీ చాతురితో వశపరుచుకొని వాళ్ళని ఇతరుల్ని వశపరుచుకొని మీ కార్యాలు సాధిస్తారు. అంటే మీకు వాక్కు వాక్కు బాగుంటుంది అది. అయితే ఏంటంటే మీకు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు అర్ధాశం శని స్టార్ట్ అయింది. రెండున్నర సంవత్సరాలు అర్ధాశం శని స్టార్ట్ అయింది కాబట్టి కాస్త మన జాగ్రత్త ఉండడం, మన పని మనం చేసుకుని వెళ్ళిపోవడం, ఇతరుల విషయం జోక్యం కలిగించుకోవద్దు. ముఖ్యంగా ధన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దేని మీద మీరు ఇన్వెస్ట్ చేసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల విషయంలో జోక్యం కలిగించవద్దు. ఇతర సాక్షి సంతకం చేయొద్దు. మధ్యవర్తిత్వం పనిచేయదు. ప్రయాణాల్లో జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త, అంతే. కానీ జీవన విధానం బాగుంటుంది మీకు. జీవన విధానం బాగుంటుంది, చక్కగా ఉంటుంది. ఇకపోతే ఈ ధనుసు రాశి వారికి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ పరంగా మీకు బాగుందండి. మంచి సువర్ణ అవకాశాలు వస్తాయి మీకు.
ఎందుకంటే ప్రమోషన్స్తో కొన్ని బదిలీలు వస్తాయి. పర్మనెంట్ కాని వారు పర్మనెంట్ అవుతుంది. అలాగే ఆర్థిక బాధలు ఉన్నవారు రుణాలు తీరుస్తారు మీరు ఈ సంవత్సరం. అలాగే మీ శ్రమ తగ్గ ఫలితం వస్తుంది. పై అధికారులతో మన్ననలు పొందుతారు. జీతభత్యాలు పెరుగుతాయి. అలాగే కొత్తగా ఉద్యోగం ప్రయత్నం చేసే వాళ్ళు ప్రయత్నం చేసుకోండి. ఇతర దేశం ఉద్యోగానికి ప్రయత్నం చేసే వాళ్ళు ప్రయత్నం చేసుకోండి. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. గృహ నిర్మాణం చేపడతారు. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి మాత్రం మంచి మంచి కంపెనీల ఆపర్చునిటీ వస్తుందండి. మంచి మంచి కంపెనీల అవకాశాలు వస్తాయి. దాన్ని ఉపయోగించుకోండి మీరు. బాగుందండి. ఉద్యోగస్తులు అందరికీ బాగుంది. భయపడద్దు, కంగారు పడవద్దు. ఇకపోతే రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం బాగుందండి. చాలా మహోన్నతంగా ఉంది. ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు మీరు. అందరి చేత కీర్తింపబడతారు. అధిష్టాన వర్గం వారు మీ సేవను గుర్తిస్తారు. మీరు ఎన్నికల్లో పోటీ చేస్తే విజయం మీదే, విజయం తథ్యం, అందులో ఏమాత్రం అనుమానం లేదు. కాకపోతే డబ్బులు మాత్రం మంచినీళ్ళలో ఖర్చు అవుతుంది. ఆరోగ్యం జాగ్రత్త, శత్రువులు ఉంటారు జాగ్రత్త. ఇకపోతే కళాకారులు, ఈ ధనుసు రాశి ఉన్న కళాకారులు ఎవరైతే ఉన్నారో సినిమా టీవీ రంగంలో ఉన్న వారికి దర్శక నిర్మాత, సాహిత్య, సంగీత, అలాగే నటీనటి వర్గం వారు, ఇతర సాంకేతిక నిపుణులు ఎవరైతే ఉన్నారో అందరికీ బాగుందండి. మంచి సువర్ణ అవకాశాలు వస్తాయి, ఉపయోగించుకోండి. ఈ సంవత్సరం మీకు బాగుంది. అలాగే అనేక విజయాలు వస్తాయి మీకు. సో అలాగే సన్మానాలు జరుగుతాయి. ఈ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. గృహ నిర్మాణం చేపడతారు. వాహన యోగం ఉంది. ఇకపోతే వ్యాపారస్తులు, ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో బాగుందండి. వ్యాపారం చక్కగా సాగుతుంది. జాయింట్ వ్యాపారస్తులు బాగుంది. అధిక లాభాలు వస్తాయి. కొత్తగా వ్యాపారం పెట్టుకోవచ్చు, పెట్టుకున్న బాగుంది. టర్న్ ఓవర్లో మంచి టర్న్ ఓవర్లో విశేష లాభాలు పొందుతారు. అలాగే బిల్డింగు పనులు చేపట్టే వారికి బాగుంది. ఇసుక సిమెంట్ కాంట్రాక్ట్స్ బాగుంది. ఇసుక సిమెంట్ వ్యాపారస్తులకి బాగుంది. షేర్ మార్కెట్ వరకు బాగుంది. అలాగే సరుకులు నిల్వ చేసే వారికి బాగుంది. రైస్ మిల్లర్స్కి బాగుంది. అందరికీ బాగుందండి. ఇకపోతే ఈ సంవత్సరం విద్యార్థులు, చదువుకునే విద్యార్థులు చాలా చక్కగా చదువుతారండి. మంచి మార్కులతో పాస్ అవుతారు మీరు. Entrance exams, B E D, law, polytechnic, engineering, ఇలా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తారో మీకు బాగుందండి. చక్కగా దాంట్లో పాస్ అవుతారు మీరు. మంచి ర్యాంకులు వస్తాయి. బాగుందండి, అన్ని రకాల బాగుంది. మీరు కావాల్సిన చోట సీట్లు కూడా లభిస్తాయి మీకు. అదే క్రీడాకారులు కూడా బాగుంది. ఇకపోతే వ్యవసాయ వ్యవసాయదారులు, ఈ రాశిలో వ్యవసాయదారులకు బాగుందని మీకు రెండు పంటలు చేతికి వస్తాయి. అధిక దిగుబడి, అధిక లాభాలు, ఆదాయం బాగుంటుంది. ఆర్థికంగా నిలదొక్కుంటారు, రుణాలు తీరుస్తారు. అలాగే గృహంలో శుభకార్యాలు చేస్తారు. అలాగే గృహ నిర్మాణం చేపడతారు. కౌలుదారులకు బాగుంది. చేపలు, రొయ్యలు చెరువు చేయ వారికి కూడా బాగుంది. ఈ సంవత్సరం మీకు కలిసి వచ్చే కలర్ కలర్ పసుపు, లైట్ ఎల్లో, లైట్ కలర్స్. ఇప్పుడు కలిసి వచ్చే వారం గురువారం. కలిసి వచ్చే నెంబర్ త్రీ, అంటే మూడో నెంబర్ లక్కీ నెంబర్ మీకు. ఇకపోతే మీరు ఎక్కువ దైవం దత్తాత్రేయ ఎక్కువ పూజించుకోవాలి. మీరు ఎక్కువ దత్తాత్రేయుని ఆరాధించుకోవాలి. అలాగే గురుక్షేత్రాలు, గురుక్షేత్రాలు అంటే దత్తాత్రేయుడు, అలాగే షిరిడి సాయిబాబా, ఇలా గురుక్షేత్రాలు ఏదైతే ఉన్నాయో క్షేత్రాన్ని దర్శించుకుంటే మంచిది. అలాగే ఒకసారి మీరు స్వయంభూ శని క్షేత్రం అంటే శని సింగనాపరి, అలాగే మందపల్లి, అయితే తమిళనాడు, ఇలా స్వయంభూ శని క్షేత్రాలు ఏదైతే ఉన్నాయో ఒకసారి వెళ్ళి ఒక శనివారం పూజ చేయించుకోండి. ఒకసారి పూజ చేయించుకుంటే మంచిది మీరు. ఎందుకంటే శాటర్న్ ఎఫెక్ట్లో మీరు పడుతున్నారు కాబట్టి పూజ చేయించుకోండి. ఎక్కువ రామనామ జపం చేసుకోండి. ఎక్కువ రామనామ జపం చేసుకోండి ఈ సంవత్సరం. అలా రాముల వారి దేవాలయం దర్శించుకోండి, ఇవన్నీ చేసుకోండి. అలాగే ఈ సంవత్సరం కూడా మీ జన్మజాతకం కూడా చూపించుకోండి. చూపించుకుని దాంట్లో కూడా ఏం జరుగుతుందో ఏంటి చూసుకుని దాన్ని బట్టి పరిహారం చేసుకోండి. దాన్ని బట్టి పరిహారం చేసుకుంటే దోష నివృత్తి అవుతుంది. మీకు ఏమైనా కావాలంటే కింద నెంబర్ ఉందో కాల్ చేయండి. మా ఆఫీస్కి అపాయింట్మెంట్ తీసుకోండి. తీసుకొని మీకు తగిన సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా సరే మీరు కంగారు పడకండి. కంగారు పడాల్సిన పని అయితే లేదు, లేదు, లేదు. ధైర్యంగా ఉండండి, మనో నిబ్బరంగా ఉండి అడుగు ముందుకు వేయండి, మీకు మంచి జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, శుభవంతు, స్వస్తి.